హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. Friends, ఈ ఫ్లవర్స్ ఏంటని అనుకుంటున్నారా? సో ఫ్లవర్స్ ఏంటంటే చెప్తానండి. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా అయితే ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో సో వాళ్ళైతే ఒక లైక్ చేయండి మీకు నచ్చితే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేనైతే 1 వీక్ అవుతుంది అనుకుంటా అండి నేను వీడియో పోస్ట్ చేయలేదు. సో ఇది ఏంటంటే ఈ ఫ్లవర్స్ ఎందుకంటే చెప్తాను. నేను మిషన్ గురించి మీకు ఒక వీడియో చెప్పాను కదా. సో గవర్నమెంట్ వాళ్ళు మాకు ఇట్లా ఎస్సీ వాళ్ళకి ఏమంటారు స్టిచ్చింగ్ నేర్పిస్తున్నారండి గవర్నమెంట్ తరపున. సో అది ఓపెనింగ్ కోసం అనమాట. ఇది ఓపెనింగ్ రోజు ఈ ఫ్లవర్స్ తీసుకొచ్చారనమాట డెకరేట్ చేయడానికి. ఎమ్మెల్యే కూడా వచ్చాడనమాట. సో తను ఎమ్మెల్యే వస్తున్నాడని చెప్పేసి ఈ ఫ్లవర్స్ అని తీసుకొని వచ్చారనమాట కాంట్రాక్టరు. సో మేమైతే ఆ ఫ్లవర్స్ అన్ని చించేసి చిన్న చిన్నగా ఇలా చించేసి డెకరేట్ చేసామండి. Welcome అని రాసామన్నమాట ముందు. సో మళ్ళీ welcome రాసిన తర్వాత మళ్ళీ ఆ ఎమ్మెల్యే పైన ఇట్లా ఫ్లవర్స్ వేసామండి. అంటే అంత బాగా welcome చెప్పాము. చూడండి ఇక్కడ welcome రాసామన్నమాట. ముందు ఎంట్రీ ముందు ఇలా welcome అంటే బంతి పువ్వులు మళ్ళీ రోజ్ ఫ్లవర్స్ అనమాట. ఆ రెండింటితో కలిపి welcome అని రాసాము అందరం కలిసి. సో మొత్తం 30 మెంబర్స్ అండి. 30 మెంబర్స్కి వాళ్ళు కోచింగ్ ఇప్పిస్తున్నారు. సో ఫ్రీగా అండి, మనీ ఏమి కట్టనవసరం లేదు గవర్నమెంట్ తరపున. మళ్ళీ ఈ స్టిచ్చింగ్ అంతా నేర్పించిన తర్వాత కూడా మళ్ళీ మిషన్ వాళ్ళే ఇస్తారంట. సో దానికోసం మీకు ఒక వీడియో చెప్తాను, వాళ్ళు ఏమేమి నేర్పిస్తారో ఎలా నేర్పిస్తారని చెప్పేసి నేను వీడియో చేస్తానండి. సో ఇక్కడ నాకేంటంటే కొంచెం స్లోగా నేను ఒక రకంగా మాట్లాడుతున్నాను కదా, చాలా జలుబు అయిందండి నాకు. అంటే ఈ వెదర్ ప్రాబ్లమ్ ఏంటో కానీ చాలా జలుబు, తలనొప్పి, ఫీవర్ కూడా వచ్చిందండి. సో అందుకని నేను ఇలా మాట్లాడుతున్నాను స్లోగా. సో ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మిషన్స్ అండి, 5 మిషన్స్ ఉన్నాయి ఓన్లీ. 30 మెంబర్స్కి 5 మిషన్స్ ఉన్నాయన్నమాట. అవి అలా అటు సైడ్ పెడితే బాగో అని చెప్పేసి, అంటే ఎమ్మెల్యే సార్ వస్తారు కదా, సో ఇక్కడ కూర్చోవడానికి జనాలకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇక్కడైతే వరుసగా పెట్టించారండి. ఆ బ్యానర్ కూడా చేయించారనమాట. మాకు గ్రూప్ ఫోటో తీసారండి. 30 మెంబర్స్కి గ్రూప్ ఫోటో తీశారు. గ్రూప్ ఫోటో తీసి ఆ బ్యానర్ కట్టించారనమాట. ఆ బ్యానర్లో వేసి ఆ ఎమ్మెల్యే వాళ్ళ వాళ్ళ ఫోటో వేశారు. తను ఎమ్మెల్యే అనమాట, మెదక్ ఎమ్మెల్యే అండి తను. సో యంగ్ ఎమ్మెల్యే తను.
అయితే తను వచ్చారనమాట. సో ఇక్కడంతా సెట్ చేసామండి మొత్తం. అక్కడ అది పెట్టేసి ఇంకా బెలూన్స్ అన్నీ ఇతనే సార్ అనమాట. మమ్మల్ని చూసుకునేది అతనే, మాకు మిషన్స్ ఇప్పించేది, మాకు అన్నీ మమ్మల్ని చూసుకునేది అతనే అనమాట. సో ఇక్కడైతే ఇంకా ఎమ్మెల్యే సార్ వచ్చారని చెప్తుంటే మేము ఇంకా బయలుదేరామండి, రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాము. అంటే నేను అనుకోలేదండి అసలు ఇలా ఇంత గ్రాండ్గా అతన్ని welcome చెప్తారని అసలు ఊహించలేదు. కానీ చాలా బాగా welcome చెప్పారండి. సో అక్కడ కార్స్ అయితే వస్తున్నాయి. మిడిల్ బ్లాక్ కార్లో ఉన్నాడండి ఎమ్మెల్యే. ముందు అయితే డీజే పెట్టారండి. డీజే సాంగ్స్తో అతనికి welcome చెప్పారు. చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఇంకా పోలీస్ వ్యాన్ కూడా వచ్చింది. ఇంకా ఎమ్మెల్యే అంటే ఆ మాత్రం ఉండాలి కదా. సో ఇంకా తన పైన మేము ఇక్కడ నుంచి ఈ రోడ్డు నుంచి మేము అక్కడికి కమ్యూనిటీ హాల్ అనమాట, మా ఇంటికి కొంచెం దగ్గరలో ఉంటుంది. సో అక్కడి వరకు మేము పువ్వులు అతని మీద వేసుకుంటూ వెళ్ళామన్నమాట. చాలా బాగా అనిపించిందండి. ఇదంతా వైలెన్స్ ఉంటుంది కదా, సో అందుకని నేను ఒరిజినల్ పెట్టలేదండి మీకు, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. <clears throat> అదైతే చాలా బాగుంటుంది. ఇంకా చాలామంది వచ్చారు అంటే కలవడానికి, చూడడానికి, ఇంకా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి కదా, సో అవి కూడా చెప్పుకోవడానికి చాలామంది అయితే వచ్చారండి. ఇంకా జనాలు చూడడానికి ఇక్కడైతే ఎమ్మెల్యే దాంట్లో ఉన్నాడు. ఇంకా చూడండి ఫ్లవర్స్ ఎలా వేస్తున్నారో అందరూ. ఇంకా ఫ్లవర్స్ అన్నీ ఇక్కడే వేస్తున్నారనమాట. ఇంకా సార్ వచ్చేసి అన్ని ఫ్లవర్స్ ఇక్కడే వేయకండి, అక్కడ కొంచెం ఉంచండి అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా నేను వీడియో తీశాను, ఇంకా పర్ఫెక్ట్గా అయితే తీయలేదండి, ఇంకా బాగా వచ్చేది. ఇక్కడ అయితే ఇది కమ్యూనిటీ హాల్ అండి. దీంట్లోనే మేము స్టిచ్చింగ్ నేర్చుకునేది అనమాట. ఇది ఎప్పుడో కట్టారు, 18 years ఏమో అవుతుందనమాట. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఫ్లవర్స్ ఆయన మీద చల్లుకుంటేనే వచ్చారు. అది చూడండి, చాలా బాగా అనిపించిందండి నాకు. ఆయనకు కూడా బాగా అనిపించిందని నాకు అనిపించింది. ఎమ్మెల్యే సార్ కూడా welcome బాగా చెప్పామన్నమాట. ఇంకా రిబ్బన్ కట్ చేసి లోపలికి వెళ్ళాడండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా కూర్చున్నారు అందరూ. కూర్చొని ఇంకా కొంచెం స్పీచ్ ఇచ్చారనమాట కొద్దిసేపు. ఇంకా అంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా ఎస్సీ వాళ్ళకి, ఏమైనా లేనివి ఉంటే అవి చెప్పడం అని అది ఇది అనేది చెప్పారనమాట. కొంతమంది లీడర్స్ వాళ్ళు, ఎమ్మెల్యేలు వాళ్ళు, వీళ్ళు చిన్న చిన్న వాళ్ళు నాయకులు వచ్చారు అక్కడ కూర్చున్న వాళ్ళందరూ. ఇంక తర్వాత లాస్ట్కి ఆ సారు మాట్లాడాడు అనమాట, ఎమ్మెల్యే సారు. అంటే ఎస్సీ వాళ్ళకి, ఎస్సీలో రెండు కేటగిరీస్ ఉంటాయి కదా, మాల మాది కానీ. సో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా లేకుండా అంటే పోయిన గవర్నమెంట్లో ఏమైనా చేయలేదు అంటే అట్లాంటివి ఇంకా వాళ్ళకి ఆ సార్కి చెప్తే ఆ సారు హామీ ఇచ్చాడనమాట. నేను కంపల్సరీ చేస్తాను మీకు అని చెప్పేసి ఇచ్చారు, హామీ ఇచ్చారు. తర్వాత లాస్ట్కి ఇంకా స్పీచ్ అంతా అయిపోయిన తర్వాత మాకు యాప్రాను, రికార్డ్ బుక్, పెన్ను ఇచ్చారండి. ఇచ్చేసి వెళ్ళిపోయారు. సో ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.